ఫ్రెండ్స్, ఏ కంటెంట్ క్రియేటర్కైనా అంటే యూట్యూబ్లో అయినా రీల్స్, షార్ట్స్ ఇలాంటివి చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఫోన్ మొబైల్ అంటే మొబైల్ ఫోన్తో రికార్డ్ చేసే దానికన్నా ఒక మంచి DSLR తీసుకొని రికార్డ్ చేసి పోస్ట్ చేయాలని చెప్పి చాలామంది కోరుకుంటుంది. నేను దాదాపుగా పదకొండు సంవత్సరాల క్రితం Nikon three two double zero D S L R camera తీసుకున్నాను మోస్తో. అప్పుడు తీసుకున్న దేనికి ఛానల్ గురించి కాదు, నాకు ఫోటోగ్రఫీ అంటే ఇష్టం అనమాట. సో దాని గురించి అని చెప్పి రెండు వేల పద్నాలుగులో సో ఫస్ట్ నేను DSLR కెమెరా తీసుకొని ఫొటోస్ అన్నింటిని క్యాప్చర్ చేసేవాడిని. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో మనం ఛానల్ అయితే పెట్టాం. అదే DSLR కెమెరాని దాదాపుగా టూ ఇయర్స్ అయితే వాడాను. ఆ తర్వాత Nikon double three double zero తీసుకున్నాను. యాక్చువల్గా అప్పుడు నేను తీసుకున్న three two double zero four K support ఉండేది కాదు, మనకి టెన్ ఎయిటీపీ థర్టీ ఫ్రేమ్స్లో వీడియోస్ రికార్డ్ చేసేది. ఆ టైంలో నేను తీసుకున్న ముప్పై నాలుగు వేల రూపాయలకేమో తీసుకున్నాను. అప్పుడు అది ఎక్కువ బడ్జెటే. ఫోర్ కే కెమెరాస్ తీసుకోవాలి DSLR అంటే అప్పుడు లక్షల్లో ఉండే అనమాట. అంత ప్రైస్ అంత బడ్జెట్ కూడా మనది కానే కాదు. అయితే ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. ఇప్పుడు మీకు ఫోర్ కే రికార్డింగ్లో DSLR కెమెరాలు కావాలంటే బడ్జెట్లోనే దొరుకుతున్నాయి. అంటే నలభై వేల రూపాయల్లో కూడా మీకు ఫోర్ కే DSLRs అయితే వచ్చేస్తున్నాయి. సో ఈ రోజున ఎవరైతే కంటెంట్ క్రియేటర్స్ ఉంటారో సో మొబైల్ ఫోన్తో కూడా వీడియో రికార్డ్ చేసి పెట్టుకోవచ్చు. అలా కాకుండా మంచి DSLR తీసుకోవాలి, అది కూడా బడ్జెట్లో ఉండాలి అని ఎవరైతే ఆలోచిస్తారో సో వాళ్ళ దగ్గర నుంచి అయితే మనం ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో బడ్జెట్లో DSLR కెమెరా కావాలి అంటే ఇప్పుడు మీకు ఫోర్ కే రికార్డింగ్ది నలభై వేల రూపాయల్లో కూడా వస్తుంది. సో ఇప్పుడు మనకి flipkart Valentine's sales అయితే జరుగుతున్నాయి. సో అక్కడ నుంచి మీరు నేను చెప్పే ప్రోడక్ట్స్ కొనవచ్చు. వీటికి సంబంధించిన లింక్స్ నేను ఇక్కడ ట్యాగ్ చేసి పెడతాను. సో ఎక్కడి నుంచైనా మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. ఈ సేల్స్ అయిపోయిన తర్వాత మీకు చాలా సేల్స్ ఉంటూనే ఉంటాయి. సో ఏ సేల్స్లో అయినా సరే మీరు ఇప్పుడు చెప్పిన వీడియో మీకు ఉపయోగపడుతుంది అనమాట. మనకి ఫ్లిప్కార్ట్ కెనరా బ్యాంక్ మీద అప్ టు టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఇస్తుంది. కార్డ్ యూజ్ చేసి పర్చేజ్ చేశారంటే ఇంకా మీకు తగ్గుతుంది. సో ముందుగా మనం బడ్జెట్లో వచ్చే ఫోర్ కే DSLR గురించి చూసుకుంటే, సో ఎప్పుడైనా సరే DSLR తీసుకునేటప్పుడు బాడీ సపరేట్గా, లెన్స్ సపరేట్గా తీసుకోవాలి. కానీ ఫస్ట్లో బడ్జెట్లో పెట్టుకుంటున్నప్పుడు లెన్స్ కిట్తో పాటు తీసుకోవడం బెస్ట్ అనమాట, బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఎందుకంటే లెన్స్ కాస్ట్లే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మీకు లెన్స్ కిట్తో పాటు చెప్తున్నాను, Canon R hundred mirrorless camera ఇది. దీంతో పాటు మనకి ఎయిటీన్ ఎంఎం నుంచి forty five mm lens kit ఇస్తారు. సో ఇది మీకు ట్వంటీ ఫోర్ మెగా పిక్సెల్ సెన్సార్ తో వస్తుంది, డిజిక్ ఎయిట్ ఇమేజ్ ప్రాసెసింగ్ తో వస్తుంది అనమాట. Four K twenty five frames లో full H D one twenty frames లో వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు. Dual pixel auto focusing, eye detection features అయితే ఉంటాయి. Continue six point five frames లో క్యాప్చర్ చేయొచ్చు. త్రీ ఇంచెస్ ఎల్సిడి స్క్రీన్ తో వస్తుంది. కాంపాక్ట్ సైజ్ లో వస్తుంది అనమాట. Light weight body, three fifty six grams weight అయితే ఉంటుంది. సో ఇది ఎవరి కోసం అంటే బిగినర్స్ అనమాట. క్యాజువల్ షూటింగ్ కి, travelling photographs, vloggings, video creating అంటే మన YouTube లాంటి వీడియోస్ చేసుకోవడం కోసం ఫోర్ కే లో వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు ప్రాపర్ లైటింగ్ సెటప్ పెట్టుకొని. అలాగే ఇది మనకి ఆర్ఎఫ్ లెన్స్ ఎక్కువ సిస్టమ్ తో వస్తుంది కాబట్టి లెన్స్ కావాలంటే తర్వాత కొనుక్కొని మార్చుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రైస్ మీకు without card offer, card use చేస్తే ఇంకా తగ్గుతుంది. నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అయితే ఉంది ఇంటర్వ్యూలో. సో ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే ఛానల్ పెట్టారు, DSLR మీద కూడా మీకు అంత ఐడియా లేనప్పుడు సో ఇలాంటి కెమెరాస్ తీసుకోవడం బెస్ట్ ఆప్షన్ అనమాట. అది కూడా ఫోర్ కే రికార్డింగ్తో వస్తుంది. ఇక మీరు వ్లాగర్స్ అనుకోండి, సో ఇప్పుడు నేను చెప్పిన ఈ కెమెరా వ్లాగర్స్కి అయితే పనికిరాదు. సో ఎవరైతే నాలాగే ఇలా కూర్చొని వీడియోస్ చేస్తారో అలాగే ప్రోడక్ట్స్ వీడియోస్ చేస్తారో వాళ్ళకి ఓకే. కాకపోతే వ్లాగర్స్ కూడా మీకు మంచి కెమెరా కావాలి. వ్లాగర్స్ అంటే తెలిసిందే కదా, లైట్ వెయిట్ ఉండాలి, ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయగలిగే ఫీచర్ ఉండాలన్నమాట. సో అలాంటి ఫీచర్లో మీకు కావాలి అనుకుంటే మీకు Sony G V E ten K B Q అయితే ఉంది. సో ఇందులోనే ప్రీవియస్ వర్షన్ నేనైతే వాడుతున్నాను, మన ఛానల్లో కూడా అన్బాక్స్ చేశాను. చాలా కంఫర్ట్ సైజ్లో వస్తుంది, చిన్నదనమాట, ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు, మన లగేజ్లో పెట్టేసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, అలాగే వీడియోస్ కూడా ఫోర్ కేలో రికార్డ్ కూడా చేసుకోవచ్చు. సిక్స్టీన్ ఎంఎం నుంచి ఫిఫ్టీ ఎంఎం వరకు స్టాండర్డ్ లెన్స్ కిట్స్తో వస్తుంది. ఇంతకుముందు ప్రీవియస్ వర్షన్స్ ఇలాగే ఉండేవి, కాకపోతే డిజిటల్ కెమెరాస్ వచ్చాయి. కాకపోతే ఇప్పుడు మనకి ఇది DSLR టైప్ లెన్స్ కూడా మనం మార్చుకోవచ్చు అనమాట. మనకు కావాల్సింది మనం మౌంట్ చేసుకోవచ్చు. ఈ మౌంట్ తో వస్తుంది ఇది. Twenty four point two mega pixel తో వస్తుంది. High quality photos and videos కి మంచి చాయిస్. ఇంకా interchangeable E mount lens system కూడా ఉంటుంది. మనం ఫోర్ కే లో వీడియోస్ అయితే థర్టీ ఫ్రేమ్స్ లో రికార్డ్ చేయొచ్చు, ఫుల్ హెచ్డి లో వన్ ట్వంటీ ఫ్రేమ్స్ లో వీడియోస్ రికార్డ్ చేయొచ్చు స్లో మోషన్ కోసం. ఇది మీకు హైబ్రిడ్ ఆటో ఫోకసింగ్ తో వస్తుంది. Four twenty five fast points అయితే ఉంటాయి. షార్ప్ సబ్జెక్ట్ ఫోకస్ కోసం ఫేస్ ని ఐ ని డిటెక్ట్ చేయగలవు. త్రీ ఇంచెస్ డిస్ప్లే తో వస్తుంది. టచ్ స్క్రీన్ ఉంటుంది. సెల్ఫీ షూటింగ్ అండ్ వ్లాగింగ్ కోసం ఫ్లిప్ స్క్రీన్ సపోర్ట్ కూడా ఉంది. Built in directional three mic system ఉంటుంది. విండ్ స్క్రీన్ సపోర్ట్ కూడా ఉంటుంది క్లియర్ ఆడియో కోసం. ఇక టైప్ సి టెక్నాలజీతో వస్తుంది. వైఫై షేరింగ్ ఉంటుంది. సో ఇది ఎవరి కోసం అంటే ఫొటోస్ అండ్ వీడియోస్ కోసం. మిర్రర్లెస్ కెమెరా, అది కూడా vlogging, content creating, social media shooting కి కాంపాక్ట్ సైజ్ లో ఒక కెమెరా కావాలి అనుకుంటే ఇది బెస్ట్ చాయిస్ అవుతుంది అనమాట. ఇది ఇప్పుడు మీకు వితౌట్ కార్డ్ ఆఫర్ అరవై ఒక్క వెయ్యి ఐదు వందలు ఉంది. ఇంకొంచెం ప్రొఫెషనల్ లెవెల్కి వెళ్ళాలి, అలాగే ప్రోడక్ట్స్ లాంటివి కూడా మనకు టాప్ మౌంట్ చేసుకొని అన్బాక్స్ లాంటివి చేయాలి, అవుట్డోర్ షూటింగ్ అయినా ఇండోర్ షూటింగ్ అయినా సరే లో నాయిస్ క్వాలిటీతో ఫొటోస్ని వీడియోస్ని క్యాప్చర్ చేయాలి అనుకుంటే Sony Alpha double six double zero mirrorless camera body అయితే ఉంది. ఇక్కడ కెమెరా బాడీనే చెప్తున్నాను. దీంతో పాటు మీకు లెన్స్తో తీసుకుంటే మీరు ఇంకొక ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. కాకపోతే ఎప్పుడైనా ఇలాంటి DSLR తీసుకున్నప్పుడు మీకు కావాల్సిన లెన్స్, మీకు అసలు దేనికోసం మీరు కెమెరా తీసుకుంటున్నారు అనేది చూసుకొని దానికి తగ్గ లెన్స్ తీసుకోమని చెప్తాను. ఎందుకంటే ఎంత ప్రైస్ ఎలాగో పెడుతున్నాం కాబట్టి సో ఇక్కడ నుంచి లెన్స్ అనేది లెన్స్ కిట్ కన్నా మనకు కావాల్సిన లెన్స్ తీసుకోవడం బెస్ట్ అనమాట. అఫ్ కోర్స్ దాని తగ్గట్టుగానే లెన్స్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. ఒకవేళ లెన్స్తో తీసుకుంటే దీనికి మళ్ళీ ఇరవై ఐదు వేల రూపాయలు విడిగా లెన్స్కి ఎక్స్ట్రా పెట్టే బదులు దాంట్లో ఇంకొంచెం అమౌంట్ యాడ్ చేసుకొని మనకు కావాల్సిన లెన్స్ని ప్రీమియం లెన్స్ని తీసుకోవడం బెస్ట్ అని చెప్తాను. ఇది కూడా మీకు twenty four point two mega పిక్సెల్తో వస్తుంది. High resolution photos and videos దీంతో కూడా క్యాప్చర్ చేయొచ్చు. ఫాస్ట్ ప్రాసెసింగ్ అలాగే లో నాయిస్ క్వాలిటీ కోసం బియాంస్ ఎక్స్ ఇమేజ్ ప్రాసెసర్ ఉపయోగపడుతుంది. Human, animal, bird real time eye auto focus detection support అయితే ఉంటుంది. షార్ప్ ఫోకసింగ్ తీసుకుంటుంది అనమాట స్టిల్ పిక్చర్స్ అండ్ వీడియోస్ కి. ఇక ఫోర్ కే లో మనం వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు. ఇందులో మీకు in body five axis image stabilization అయితే ఉంటుంది స్టేబుల్ వీడియోస్ ని క్యాప్చర్ చేయడానికి. ఇక ఇది మనకి సోనీ ఈ మౌంట్ లెన్స్ సపోర్ట్ తో వస్తుంది. ఇక body weather sealed magnesium aluminium బాడీని అయితే ఇస్తున్నారు. ఏ కండిషన్ లైన్ లో వాడడానికి బాగుంటుంది. సో ఇది ఎవరికి బెస్ట్ అంటే ఫోటోగ్రఫీ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ప్రో లెవెల్లో యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి, ఇంకా videographers and hybrid shooters four K video plus stabilize video footage కోసం, ఇంకా ట్రావెల్, వైల్డ్ లైఫ్, పోర్ట్రైట్ ఫోటోగ్రఫీకి ఇది మీకు పర్ఫెక్ట్ అనమాట. కాకపోతే మీరు ఎటువంటి లెన్స్ వాడుతున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట దీని యూసేజ్.
ఇది మీకు అరవై వేల రూపాయల దగ్గర దగ్గర దీని ప్రైస్ అయితే ఉంది వితౌట్ కార్డ్ ఆఫర్. ఇంకా అక్కడే మీరు ప్రొఫెషనల్ అండ్ అడ్వాన్స్ లెవెల్లోకి వెళ్ళిపోయి, అంటే మ్యారేజ్ ఈవెంట్స్ కానీ లేకపోతే ఫంక్షన్స్ ఇలాంటి చోట కూడా వీడియో షూట్స్ అండ్ ఫోటోగ్రఫీ మీకు ఇంట్రెస్ట్గా ఉండి ఫొటోస్ కూడా తీస్తారు అనుకుంటే, సో ఒక విధంగా చెప్పాలంటే ఈవెంట్స్ తీసే వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది అనమాట. ప్రో లెవెల్ కెమెరా అని చెప్పొచ్చు. ఇది మనకి Sony Alpha seven mark four mirrorless camera body. ఇది కూడా కెమెరా బాడీ, కావాల్సిన లెన్స్ ని మీరు తీసుకోవాల్సిందే. ఇది మిర్రర్లెస్ లో ఫుల్ ఫ్రేమ్ తో వస్తుంది అనమాట. Thirty three mega pixel Exmor R sensor ఉంటుంది. ఇందులో కూడా బెలాంగ్స్ ఎక్స్ఆర్ ఇమేజ్ ప్రాసెసర్ అయితే ఉంటుంది. సో ఎవరైతే లాగ్ వీడియోస్ తీసుకొని తర్వాత కలర్ గ్రేడియంట్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్. ఇది మనకి ఎస్ లాగ్ త్రీ తో వస్తుంది. Advanced auto focus with real time eye auto focusing support కూడా ఉంది. హ్యూమన్, యానిమల్, బర్డ్స్ వీటిని అయితే ఆటో ఫోకసింగ్ చేయగలదు. ఫోర్ కే సిక్స్టీ ఫ్రేమ్స్ లో వీడియోస్ రికార్డ్ చేయొచ్చు. అది కూడా మనకి ten bit colour rich video features తో వస్తుంది అనమాట. Five axis in body image stabilization కూడా ఉంటుంది ఇందులో. ఇక త్రీ ఇంచెస్ ఎల్సిడి డిస్ప్లే ఉంటుంది, విత్ టచ్ స్క్రీన్ తో వస్తుంది. ఇది కూడా మీకు వెదర్ సీల్ తో వస్తుంది కాబట్టి వెదర్ ఏ కండిషన్ లో ఉన్నా సరే వాడచ్చు. ఇది ఎవరి కోసం బెస్ట్ అంటే మనకి హైబ్రిడ్ క్రియేటర్స్, అంటే professional photography and cinematic videos తీసే వాళ్ళకి, ఇక వీడియోగ్రాఫర్స్ YouTube లో ఫోర్ కే సిక్స్టీ ఫ్రేమ్స్ లో rich colour and editing flexibility కోరుకునే వాళ్ళకి, travel, wedding, portrait, event shooters full frame performance కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్. ఇది కూడా మనకి ఈ మౌంట్ ప్లాట్ఫామ్ తో వస్తుంది అనమాట. మీరు ఈ మౌంట్ లెన్స్ అయితే వాడుకోవాలి. ఇది మీకు ప్రో లెవెల్ కెమెరా కాబట్టి దానికి తగ్గట్టుగానే ప్రైస్ ఉంటుంది. ఒక లక్ష తొంభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఇప్పుడు దీని ప్రైస్ అయితే ఉంది. ఆఫర్ లో దాదాపుగా ఇరవై వేల రూపాయలు తగ్గుతున్నట్టుంది, అంటే ఒక లక్ష ఎనభై వేలు అలా ప్రైస్ కి అయితే వస్తుంది. ఇక మీరు vlogging, cycling, driving, outdoor adventures అనుకోండి, ఇవన్నీ ఇంకా మీకు పనికిరావు. అక్కడికి వెళ్ళేసరికి మీకు యాక్షన్ కెమెరా అనమాట. సో యాక్షన్ కెమెరా అనేది తీసుకోవాలి. యాక్షన్ కెమెరా అంటే ఇలాగ మనం స్టూడియోలో కూర్చొని వీడియో రికార్డ్ చేయడానికైతే ఇది పెద్ద యూస్ఫుల్ కాదు. అక్కడ మీకు డిఎస్ఎల్ఆర్ఏ కరెక్ట్. అవుట్డోర్లో మీరు ఇప్పుడు నేను చెప్పే ఈ పనులన్నీ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ మీకు మంచి యాక్షన్ కెమెరా అయితే కావాలి. సో యాక్షన్ కెమెరాలో కూడా మీకు చాలా రకాలు ఉంటాయి. ప్రైస్ పెట్టే కొద్దీ సో మంచి మంచి ఆప్షన్స్తో వస్తాయి. సో మీకు బడ్జెట్లో మంచి మంచి ఫీచర్స్తో ఒక మంచి యాక్షన్ కెమెరా కావాలనుకుంటే అక్కడ D J I Osmo Action four standard combo twelve mega pixel sensor తో వస్తుంది. లో లైట్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. డ్యూయల్ డిస్ప్లే ఉంటుంది. సెల్ఫీ బ్లాగ్స్ లాంటివి రికార్డ్ చేయడం కోసం ఫ్రంట్ సైడ్ కూడా డిస్ప్లే అయితే ఇస్తారు. ఫోర్ కేలో వన్ ట్వంటీ ఫ్రేమ్స్ వరకు సపోర్ట్ అయితే చేస్తుంది. టెన్ ఎయిటీపీలో టూ ఫార్టీ వరకు వీడియోస్ అయితే స్లో మోషన్ లో రికార్డ్ చేయొచ్చు. ఇక rock steady three point O, horizon steady stabilization support కూడా ఉంటుంది. స్మూత్ యాక్షన్ ఫుటేజ్ కోసం వన్ ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు ultra wide field of view capture చేయగలదు. Water proof up to eighteen meters తో వస్తుంది వితౌట్ కేసింగ్, ఎటువంటి కేసు వేయాల్సిన అవసరం లేదు. రగ్గెడ్ డిజైన్ తో వస్తుంది కాబట్టి అవుట్డోర్ లో యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి టెన్ బిట్ కలర్స్ సపోర్ట్ అయితే చేస్తుంది అనమాట. డీలాగ్ ఎం తో వస్తుంది కలర్ గ్రేడియంట్ ఆప్షన్ కోసం. సో ఇది ఎవరి కోసం అంటే travellers, adventures, sports videographers, vloggers, cycling, driving, skiing and outdoor adventures four K action footage తీయడానికి ఇది బాగుంటుంది. సో ఇండోర్ లో YouTube వీడియోలు చేయడానికి ఇది సూటబుల్ అయితే కాదు. ఇక దీని ప్రైస్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు వితౌట్ కార్డ్ ఆఫర్ తో వస్తుంది.
ఇక యాక్షన్ కెమెరానే ఉండాలి. మీరు అవుట్డోర్లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఫుటేజ్ అనేది మీరు మిస్ అవ్వకుండా, అంటే ప్రతి షాట్ అనేది ప్రతి మూమెంట్ని మీరు మిస్ అవ్వకుండా వీడియో రికార్డ్ చేయాలి అంటే అక్కడ మీకు three sixty degree camera best option అనమాట. సో ఇక త్రీ సిక్స్టీ కెమెరా అనగానే ఫస్ట్ మనకి మైండ్లోకి వచ్చేది ఇన్స్టా త్రీ సిక్స్టీ. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అంటే Insta three sixty action camera X three I. ఇది మీకు సెవెంటీ టూ మెగా పిక్సెల్లో త్రీ సిక్స్టీ డిగ్రీలో ఫొటోస్ ని క్యాప్చర్ చేయగలదు. అలాగే ఫైవ్ పాయింట్ సెవెన్ కే రెజల్యూషన్తో త్రీ సిక్స్టీ డిగ్రీలో వీడియోస్ రికార్డ్ చేస్తుంది. ఇక స్టాండర్డ్ వీడియోస్ అంటే త్రీ సిక్స్టీ కాదు, మీకు స్టాండర్డ్ వీడియో కావాలి, వైడ్ వీడియో కావాలి అనుకుంటే ఇక్కడ మీకు ఫోర్ కే థర్టీ ఫ్రేమ్స్ లో సింగిల్ లెన్స్ మోడ్ లో వీడియోస్ రికార్డ్ చేస్తుంది. ఇక స్టేబుల్ గా వీడియోస్ రికార్డ్ చేయడానికి ఫ్లో స్టే స్టెబిలైజేషన్ ఫీచర్ ఉంటుంది. Two point twenty nine inches touch screen display ఉంటుంది. సో ఇది ఎవరి కోసం? ఇంతకు ముందు చెప్పినట్టుగానే యాక్షన్ కెమెరా త్రీ సిక్స్టీ డిగ్రీలో వీడియోస్ రికార్డ్ చేయడం కోసం, అది అవుట్డోర్ లో. సో ఇది బాగా యూజ్ అవుతుంది. Like travellers, vloggers, sports, adventures, social media videos post చేయడం కోసం బాగానే ఉంటుంది. ఇండోర్ లో ఇది కూడా పనికిరాదు. ఇక ఇది మీకు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు వితౌట్ కాఫర్ కార్డ్ ఆఫర్ తో వస్తుంది. ఇక ఫైనల్ గా ఫోటోగ్రఫీకి, అది కూడా ఇన్స్టెంట్ ఫొటోస్ ని క్యాప్చర్ చేయడం కోసం అనమాట. కొంతమంది ఫిజికల్ ఫొటోస్ ని ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఎక్కడికైనా వెళ్ళారు, ప్రతి మూమెంట్ ని క్యాప్చర్ చేస్తుంటారు, అక్కడ కొత్త కొత్త వ్యక్తులతో కలుస్తుంటారు, వాళ్ళతో సెల్ఫీ లాంటివి దిగిన తర్వాత వాళ్ళకు ఒక కాపీ ఇచ్చి వీళ్ళు ఒక కాపీ తీసుకెళ్ళడం, సో ఇలాగనమాట. సో ట్రావెలర్స్, ఫోటోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, సో వీళ్ళ కోసం ఇన్స్టెంట్ ఫోటో డెవలప్ చేసి ఇచ్చేదనమాట ఇది. యాక్చువల్గా దీంతో వీడియోస్ అయితే రికార్డ్ చేయలేరు, ఇందులో డిస్ప్లే ఉండదు, ఎస్డి కార్డ్ పెట్టుకోవడానికి ఉండదు, అలాగే వీడియోస్ కూడా రికార్డ్ చేయలేము. సో ఫోటోగ్రఫీ అంటే ఇంట్రెస్ట్ ఉండే ప్రతి మూమెంట్ ని ఫోటో క్యాప్చర్ చేసి దాన్ని ఫిజికల్ గా క్యారీ చేయాలనుకునే వాళ్ళ కోసం ఇదైతే నేను చూస్ చేశాను. ఇదే Fujifilm Instax Mini ninety nine instant camera. ఎవరైతే రెట్రో స్టైల్ ఫోటోగ్రఫీని ఇష్టపడుతుంటారో, కొత్తగా ఫోటోగ్రఫీ నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళకి ఇన్స్టెంట్ గా ఫొటోస్ కావాలి, ఫిజికల్ గా క్యారీ చేయాలనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. అంటే credit card size physical printing అయితే ఇది అందిస్తుంది అనమాట ఇన్స్టెంట్ గా. సో అక్కడికక్కడ ఫొటోస్ తీసామా ఇన్స్టెంట్ గా మనకి బిల్ట్ ఇన్ సెల్ఫీ మిర్రర్ తో వస్తుంది, డిస్ప్లే ఉండదు కాబట్టి అడ్జస్టబుల్ అపాచర్ ఉంటుంది అండ్ షటర్ స్పీడ్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఆటో ఎక్స్పోజర్ ఉంటుంది, compact retro body, point and shoot operating తో వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, డబల్ ఏ బ్యాటరీలు రెండు వేసుకోవాలి. ఇక దీని ప్రైస్ మీకు పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. సో ఈ నేను చెప్పిన ఈ ప్రోడక్ట్స్ లో ఏదైనా కొనాలి అన్నా ఇంకేదైనా కొనాలి అంటే ఇక్కడ మీకు లింక్స్ ని ట్యాగ్ చేసి పెడతాను. సో ఇక్కడ నుంచి కొన్నారని మన ఛానల్ కూడా హెల్ప్ అవుతుంది. అలాగే ఈ ప్రోడక్ట్ సంబంధించిన లింక్స్ మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తుంటాను. ఇంకా మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వకపోతే ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకొని ఇప్పుడే జాయిన్ అవ్వగలరు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయగలరు. యూట్యూబ్లో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. So thank you for watching. జై హింద్.